మీరు చూస్తోంది Palakoderu news. ఇది సామాన్యుడి వార్తా స్రవంతి.
పాలకోడేరు వాకర్స్ క్లబ్ అసోసియేషన్ అధ్యక్షునిగా గాదిరాజు కృష్ణంరాజు బాబు ఎన్నిక. వాకర్స్ సర్వసభ్య సమావేశంలో ప్రమాణ స్వీకారం. పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం పాలకోడేరు వాకర్స్ క్లబ్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశం గురువారం ఎండిఓ ఆఫీస్ ఎదురుగా ఉన్న సాయిబాబా మందిరం వద్ద జరిగింది. ఈ సమావేశంలో 201 డిస్టిక్ గవర్నర్ why Satyanarayana ముఖ్య అతిథిగా పాల్గొని వాకర్స్ క్లబ్ విధి విధానాలు, చేయవలసిన సేవా కార్యక్రమాలను వివరించారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గాన్ని ప్రకటించి ప్రమాణ స్వీకారం చేయించారు. క్లబ్ అధ్యక్షునిగా గాదిరాజు కృష్ణంరాజు బాబు, కార్యదర్శిగా I Koteswararaju, సహాయ కార్యదర్శిగా ప్రసాదరాజు, ఉపాధ్యక్షునిగా కె కృష్ణంరాజు, ట్రెజరర్గా ఎం బాలకృష్ణవర్మ, డైరెక్టర్స్గా ఆళ్ల నాగేశ్వరరావు, ఎస్ సత్యనారాయణ, జాలీవాకర్గా ఏ రమణలచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో వారి వెంట రీజనల్ కౌన్సిలర్ కె నరసింహమూర్తి, జిల్లా సెక్రటరీ వి నాగేంద్ర ప్రసాద్, గుంటూరి రామరాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ నడకే ఆరోగ్యమని, నడక ద్వారానే అనేక ఆరోగ్య సమస్యలను తొలగించుకోవచ్చని పేర్కొన్నారు.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంత్కటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర.
You are the chief executive of the club అండి. మీరే ప్రధానాధికారి, మీ తర్వాతే మిగతా వాళ్ళందరూ కూడా కార్యనిర్వహణాధికారి మీరు ప్రధానంగా. ఇది పెద్ద గౌరవంగా భావించాలి మీరు. అంతేగాని ఇదేదో పెద్ద బాధగాను ఇదేదో భారం పెట్టారా నా మీద అన్నట్టుగా కాకుండా you have to feel it as your respect అండి. గౌరవంగా భావించాలి. మీరు చేయవలసిన ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే అండి, కార్యనిర్వహణ సభ్యులు అందరినీ ఇప్పుడు మాట్లాడుకున్నాం. అలాగే మామూలు సభ్యులు కూడా ఉన్నారు. వీళ్ళ మధ్యలో సమన్వయం పాటిస్తూ ఉండాలండి. సత్సంబంధాలు ఉండేలా ఒకరికొకరు చిన్న చిన్న గొడవలు పడుతుంటారు, లేకపోతే ఏదన్నా ఉంటే ఏదో ఒకటి ఏదో డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్లు ఏదో ఉంటాయి. వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడి, అరే మన క్లబ్ వెళ్ళకపోతే ఇది మంచిది కాదు, ఈ విధంగా ఉండండి, ఆ విధంగా ఉండండి అని వాళ్ళు ఓ పెద్దరికంగా వాళ్ళలో వాళ్ళకి సుహృద్భావ వాతావరణాన్ని మీరు క్రియేట్ చేయాలి. అంతేగాని నేను ప్రెసిడెంట్ని, ఎవరికన్నా ఏదైనా ఇబ్బంది వస్తే మా ఇంటికి వచ్చి చెప్పుకోవాలి అన్నట్టుగా కాకుండా, మీరు ప్రెసిడెంట్ అంటే ఏంటంటే you are the first server of the club, first server of the walker. మీరే వాళ్ళకి ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు పరిష్కరించుకోవాలి, కానీ మీ దగ్గరికి వాళ్ళు రారు. ఇదైతే పెదరాయుడు గారి పొజిషన్ కాదండి, మనది సేవా పొజిషన్ అండి ఇది. ఆ విధంగా మీరు చెయ్యాలి. పోతే అధ్యక్ష పదవి అనేది అండి మీకు ప్రత్యేకంగా కొన్ని ఇస్తారు, కొన్ని అవకాశాలు ఇస్తారు, కొన్ని రైట్స్ ఇస్తుంది. అదేంటంటే ఏదైనా మీటింగ్ జరిగేటప్పుడు మీరే ప్రిసైడ్ చేయాలి, మీరు లేకపోతే ఉపాధ్యక్షుడు చేస్తారు, మీరే చేయాలి. పోతే జెండా వందనం చేస్తున్నారు అనుకోండి, మీరే ఎగరేయాలి. జనవరి 26 కానీ లేదా ఆగస్ట్ 15 కానీ మీరే. మీ పక్కన నేనున్నా, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఉన్నా, ఎలక్ట్ గవర్నర్ ఉన్నా, ఎవరున్నప్పటికీ కూడా it is your prerogative right. రాజ్యాంగం అంటే భారత అంబేద్కర్ రాజ్యాంగం కాదు, మన వాకర్స్ రాజ్యాంగం మీకు ఇచ్చిన హక్కు, అది మీరే చేయాలి. పోతే ఇతర కార్యవర్గ సభ్యులు అందరితో కూడా ఎక్కువ టచ్లో ఉండాలండి. ఇక్కడే ఏదో వాకింగ్ వచ్చినప్పుడు హలో బాగున్నావు అంటాం కాదు, ఏ బజార్లో కనపడ్డా, ఇంకో చోట కనపడ్డా, ఏ సినిమా హాల్లో కనపడ్డా, ఏ హోటల్లో కనపడ్డా, బాగున్నావా ఏంటి?
రామరాజు గారు వీరిద్దరి కృషి వల్ల ఇంటర్నేషనల్ జిల్లాలోను కూడా మంచి పేరు ప్రఖ్యాతులు చెందడానికి అనేక మంది అవార్డ్స్ కూడా తీసుకొచ్చారు. అందులో బెస్ట్ క్లబ్ అని, బెస్ట్ సెక్రటరీ.
వాకర్స్ మిత్రులకు నమస్కారాలు. మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మంచి పేరు వచ్చిందని, ఇక ముందు కూడా ఈ సంవత్సరం కూడా మీరు మంచి సేవా కార్యక్రమాలు చేసి మన గవర్నర్ గారికి, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారికి రిపోర్ట్, మంత్లీ రిపోర్ట్ 7వ తారీఖు లోపల పంపించి మీరు బెస్ట్ క్లబ్గా రావాలని మీకు జిల్లాలో.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.